హలో కాకా, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు అయితే మళ్ళీ వచ్చేసాం మన కొత్త వీడియోతో. ఈరోజు వచ్చేసి అయితే farmtrac forty five old బండి రోటావేటర్ అయితే వేస్తుంది. అది ఏ రోటావేటర్ ఎంత బండి కూడా ఎలా వేస్తుందో చూడండి, చూపిస్తా. అలాగే ఇంకొక చిన్న రిక్వెస్ట్, మన ఛానల్ ఎవరన్నా కొత్తగా చూస్తున్నట్లయితే మన వీడియోకి ఒక లైక్ చేసుకొని మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేసుకోండి. ప్రజెంట్ అయితే మనం ఈరోజు అయితే మన ఫోన్ కోసం అయితే ఒక చిన్న ట్రైపాడ్ అయితే తీసుకున్నాను. వీడియోస్ తీయడానికి చేతితో పట్టుకొని తీస్తే వీడియో అనేది వైబ్రేట్ అవుతుందని నేనైతే ట్రైపాడ్ అయితే వాడుకున్నాను. బండి వచ్చేసి ఇప్పుడు ఏ బండి ఏ రోటావేటర్ ఎలా ఉంది దుక్కి పర్ఫార్మెన్స్ అనేది కూడా చూపిస్తా. బండి మైలేజ్ కూడా చూడండి చూపిస్తా. కానీ ఓల్డ్ బళ్ళు అనేది చాలా గ్రేట్ బండి. నాకు తెలిసి మా బళ్ళన్నీ రాకముందు అంటే నేను పుట్టి ఒక మూడు నాలుగు సంవత్సరాలు అయ్యాకైతే ఈ బండి అయితే తీసుకొచ్చారు. అప్పటి నుంచి కూడా బండి అయితే ఇంకా వర్క్ చేస్తూనే ఉంది. కాకపోతే చిన్న చిన్న మైనర్ రిపేర్స్ అయితే ఉన్నాయి బండికి. చూడండి చూపిస్తా బండి కూడా ఎలా ఉందో.
ఇంకా మనకి ఇప్పుడు.
బండి వచ్చేసి అయితే farmtrac forty five old two thousand three A four అనుకుంటా బండి. ఈ రేంజ్ మనకి అంత ఐడియా లేదు. అంటే టూ థౌజండ్ ఫైవ్ అబోవ్ అనే బండి, అదే టూ థౌజండ్ ఫైవ్ బిలో అనే బండి అయితే, అబోవ్ అయితే కాదు. ఓల్డ్ బండి అయినా సరే మనకి ఈ బండి వచ్చేసి రోటావేటర్ సెవెన్ ఫీట్ రోటావేటర్ అయితే వేస్తుంది. shaktiman మన రోటావేటర్ ఉంది కదా, మన రోటావేటర్ అయితే వేస్తున్నారు ఇప్పుడు బండితో. బండి చూశారు కదా, అసలు బండి లోడు థర్డ్లో రన్ అవుతుంది, సెకండ్ కాదు, లోడు థర్డ్లోనే బండి పర్ఫార్మెన్స్ చూడండి. బండి అనేది అసలు ఇంజన్ కూడా కొంచెం కూడా డ్రాప్ అనేది అవ్వట్లేదు. ఇంజన్ బీటింగ్ చూడండి ఎలా ఉందో అసలు. ఇంజన్ బీటింగ్ కూడా కంచు మోత అయితే మోగుతుంది బండి. అసలు ఎంతవాటికి వీళ్ళు అప్పుడు తీసుకున్న కాంచి బండి అయితే చిన్న చిన్న పైన మైనర్ రిపేర్లు, డీజిల్ పోసుకోవడం, ఆయిల్ అవి వేసుకోవడం తప్ప బండి వర్క్ అయితే చేయలేదు అసలు ఎంతవాటికి ఫుల్ వర్క్. చూడండి బండి అనేది ఎలా పర్ఫార్మెన్స్ ఉందో. దుమ్ము కూడా చూసారు కదా ఎలా లేస్తున్నాయా, చూసారు కదా బండి. అసలు బండి మూత కూడా అర్థమవుతుంది కదా అసలు ఎలా ఉందో. బండి అనేది కూడా కొంచెం కూడా జంకడం అయితే లేదు అసలు. బీటింగ్ ఏమైనా డౌ ఆర్పిఎం డౌన్ అవడం కానీ అలాంటి విషయం అయితే లేదు అసలు. ప్రాబ్లం అనేది కొంచెం వదిలింది, ఎందుకంటే మన బారు క్రాసులు కాబట్టి farmtrac వచ్చేసి కురస కొమ్మలు అయితే వస్తాయి, మన క్రాసులు అనేవి సెట్ అవ్వవు. అందుకని ప్రాబ్లం అయితే కొంచెం వదిలాడు క్రాసులు అనేవి పడటానికి అయితే. మా మామయ్య వాళ్ళ చేను ఇది. ప్రజెంట్ అయితే ఇది ప్లెవ్ వేసి గొర్రెదోలు ఉంది, గొర్రె గొర్రెదోలు దాని మీద రోటావేటర్ అయితే వేస్తున్నాడు. అంటే ఇది వచ్చేసి ఇప్పుడు బొప్పాయి వేయడానికి అయితే వీళ్ళైతే చైన్ అయితే లైన్ చేసినారు. అంటే వాతావరణం అనేది కొంచెం బాగాలేదు, చినుకులు అయితే పడుతున్నాయి. ఇప్పుడు ఆల్రెడీ చినుకులు రాలుతున్నాయి, అందుకనే మళ్ళీ వర్షం అనేది పడితే మళ్ళీ దుక్కు అనేది ఆగమవుతుందని ఇప్పుడు రేపైతే బొప్పాయి రేపు ఇప్పుడు ఇది రోటావేటర్ అయిపోవడం, రేపు పొద్దున్నే కొంచెం వర్షం ఏమన్నా అయితే సాలు దోలేసి బొప్పాయి అయితే వేయటమేనంట. డైరెక్ట్గా మొక్క కూడా అయితే వచ్చే ఉంది. అందుకని వీళ్ళు వీళ్ళైతే చేను అయితే ఈ రోజు అయితే రెడీ చేస్తున్నారు. వర్షం కూడా చిన్న చిన్న చినుకులుగా పడుతుంది. మనకు ఊరు పక్కన ఒక ఇరవై కిలోమీటర్ల రేంజ్లో అయితే వర్షం అయితే పడుతూనే ఉంది ఆల్రెడీ. అన్నయ్య అయితే ఇప్పుడు అక్కడి నుంచి వచ్చాడు, తడుచుకుంటే వచ్చాడు దారిలో. మన బండి విజయవాడలో విజయవాడ వెళ్ళి వస్తుండగా దారిలో అయితే వర్షం రావడంతో తడుచుకుంటూ అయితే వచ్చాడు. అసలు దుక్కి కూడా చూశారు కదా ఎలా ఉందో. ఇది గొర్రు, ఇది రోటావేటర్ వేసింది. కరెక్ట్గా దుక్కి కూడా మనకి ఏమీ గొల్ల గొల్ల అయిపోతుంది. బండి పర్ఫార్మెన్స్ అనేది అలా ఉంది. ఓల్డ్ అయినా సరే లేటెస్ట్ బళ్ళు కూడా ఆ వర్షాన పర్ఫార్మెన్స్ అనేది ఉండదు. అసలుకి బండి అనేది బండి పర్ఫార్మెన్స్ అంటే ఓల్డ్ బళ్ళే గ్రేట్ నాకు తెలిసినంత వరకు అయితే. ఇప్పుడున్న లేటెస్ట్ బళ్ళు కాడికి ఓల్డ్ బళ్ళుతో పోల్చుకుంటే లేటెస్ట్ బళ్ళు అనేది ఒక మూలకు కూడా రావు. కరెక్ట్గా చేయాలి కానీ ఓల్డ్ బళ్ళతో అలా ఉంది అసలు బండి పర్ఫార్మెన్స్ కూడా. బండి మైలేజ్ వచ్చేసి అయితే మైలేజ్ అయితే కొంచెం డ్రాప్ అనేది అయింది. ఎందుకంటే బండి అనేది పంప్ అనేది కొంచెం పంప్ అనేది అయిపోయింది, డీజిల్ పంపు పంప్ అనేది చేయించుకోవాలి. అందువల్ల డీజిల్ అయితే కొంచెం బండి అనేది డీజిల్ అనేది తగ్గుతుంది అంటున్నారు. ఇప్పుడు ప్రజెంట్ వచ్చేసి అయితే నేను మన ఇది వచ్చేసి రోటావేటర్కి ఒక ఐదు ఆరు అయితే తాగిద్ది అనుకుంటున్నా. అంటే బండి చూశారు కదా ఎలా అరుస్తుందో, అనిపిస్తుంది కదా సౌండ్. ఆ సౌండ్ కోసమైనా ఈ డీజిల్ అనేది కొంచెం ఎక్కువే తాగొచ్చు. అందుకని నేనైతే ఒక యావరేజ్గా ఒక ఐదు ఆరు అయితే తీసుకునిద్దాం అనుకుంటున్నా ఎకరానికి. ఇది వచ్చేసి మొత్తం మూడు ఎకరాల గడ్డ కనిపిస్తుంది కదా. ఆ ధరణి గెనె కాడ నుంచి ఈ ధరణి గెనె కాడికి దీని కింద కూడా వెళ్ది. ఇదైతే మిరపతోట వేశారు కింద గడ్డ, ఈ పై గడ్డ ఒకటే బొప్పాయి కోసం అయితే ఉంచారు. ఈ గడ్డ అయితే ఇప్పుడు వేస్తున్నారు. బండి అనేది చిన్న చిన్న మైనర్ రిపేర్స్ అయితే ఉన్నాయి, మొన్నే చేయించారు. అయితే బండికి వచ్చేసి ఒక హైడ్రాలిక్ ప్రాబ్లం అయితే ఉంది. హైడ్రాలిక్ అనేది సెట్ అవ్వట్లేదు. ఆల్రెడీ ఒకసారి చేశారు, కాకపోతే హైడ్రాలిక్ అనేది ఎక్కువ ఎత్తులే కదా, దానికి ఇష్టమైతే మాత్రం బాగానే లేచిద్ది, లేదంటే సగం సగం లేచి అలా ఆగిపోద్ది. హైడ్రాలిక్ అనేది అయితే ఎక్కువ లేకదు. అసలు బండి పర్ఫార్మెన్స్ లోడు తరుల్లో నెంబర్ వన్గా ఉంది. మన పవర్ ట్రాక్ యూరో ఫిఫ్టీ కూడా అయితే అంత పర్ఫార్మెన్స్ ఉంటుంది. దుక్కు కూడా, దుక్కు చూశారు కదా అసలు ఎలా ఉందో. మన బండి అయితే రన్నింగ్ ఉంటుంది కానీ దుక్కు అయితే అంతగా ఉండదు.